ఇదిగో ఒంటె సూది బెజ్జంలో నన్ను దూరద్దు కానీ ధనవంతుడు పరలోక రాజ్యంలో. ఎవరికి తీసుకొచ్చి ఇవ్వాలండి ఆయన జీతమా? ధనవంతుడు భక్తి చేసినా, వాడు ధనాన్ని బట్టి ఎన్ని కోటాలు పెట్టినా, వాడు ధనాన్ని బట్టి దేవునికి ఎంత ధనం అర్పించినా వాడికి జీతం ఇస్తానికి వాడు ధనము వాడు పరలోకానికి తీసుకెళ్తాని. ఒంటె ఇదిగో సూది బెజ్జంలో నన్ను దూరద్దండి, ధనవంతుడు పరలోక రాజ్యంలో చేరనే. ఆ బోర శబ్దం వినగానే ధనవంతుడు ఎత్తబడ్డాడు. ఇదిగో మందిరానికి రోజు వచ్చి వారు వారు వచ్చి ప్రార్థన చేసిన ఐదుగురు విడవబడుతున్నారంటే ధనవంతుడు ఇంకేమో బోర శబ్దం విని పరలోకానికి వెళ్తాడండి. యవనస్తుడు ఆయన బోర శబ్దం వినపడి పరలోకానికి వెళ్ళడు. వృద్ధుడు ఏ వయసుకు తగిన పాపం ఆ వయసులో చేసేస్తున్నాడు. ఎవడు పరలోకానికి వెళ్ళకుండా పరలోకం ఇంకాను ఖాళీగానే ఉంది. నరకమేమో నిండిపోతుంది, పాతాళమేమో నిండిపోతుంది, పరలోకమేమో. ఒకసారి మనం పాతాళం పండింది, పాతాళం పండింది, పరలోకం పండింది, పాతాళ ద్వారాలు మూయబడుతున్నాయి అన్న సువార్త చెప్పుకున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన సహోదరి, ఎప్పటికీ పరలోకం ఎక్కిన వాడు యేసుక్రీస్తు తప్ప ఎవరు లేరే. తీర్పు తీర్చినాక కానీ అక్కడికి ఎక్కుతారు. అంతవరకు మహామోహుని యొద్ద సింహాసనాసీనుడుగా యేసు. దావీదు ఎక్కలా, మోషే ఎక్కలా, ఎవరు ఎక్కలా, ఎవరు ఎక్కలా. ఎందుకో తెలుసా? ఏ ఒక్కడు నీతిమంతుడు లేడు. ఆయన ఉచితమైన కృపను బట్టి తప్ప నిన్ను నన్ను రక్షించుకొని ఆయన సజీవ లెక్కలో వచ్చి నిన్ను ఇంత రీతిగా దేవుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యముగా ఉంచుతున్నాడంటే నీవు చేయవలసింది కూడా రెండవ జాము గురించి, ఆయన రెండవ రాకడ గురించి కూడా సిద్ధపాటు కలిగి ఉండాలి. హల్లెలూయా. ఇంకా చాలా ఉన్నాయి ఆయన రాకడ గురించి. గొర్రెలను మేకలను వేరు చేశారు. ఇదిగో వస్త్రహీనుడుగా ఉంటే వస్త్రం ఇచ్చావా? ఆకలి గునుంటే నీ ఇంటికి వస్తే అన్నం పెట్టావా? దాహం గునుంటే దాహం ఇచ్చావా? ఇదిగో నీవు ఎప్పుడు వచ్చావయ్యా మా ఇంటికి నీకు ఇవ్వటానికి అంటే, నన్ను పోలి అడుక్కునే వాళ్ళు వచ్చారు నీ ఇంటికి, నన్ను పోలి ఎదవరాలు వచ్చింది నీ ఇంటికి, నన్ను పోలి దీనులు వచ్చారు, తల్లిదండ్రులు లేని వాళ్ళు వచ్చారు, వాళ్ళకి ఇస్తే నాకు ఇచ్చినట్టే. కుడివైపున ఉన్న వారులారా, నేను వస్తే మీరు నాకు అన్నం పెట్టారు, నేను వస్తే నాకు మంచిని ఇచ్చారు, నేను వస్తే నాకు వస్త్రం ఇచ్చారు, నేను వస్తే నేను సరసాలు ఉంటే నన్ను పలకరించడానికి వచ్చారు, నేను ఎక్కడుంటే అక్కడికి మీరు వచ్చారు. కుడివైపున ఉన్న వారులారా, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా అని కుడివైపున వారితో చెప్పారు. ఎడమవైపున వారితో చెప్పారు, నాకెన్నడు వస్త్రం ఇవ్వలేదు, నాకెన్నడు దాహం ఇవ్వలేదు, నాకెన్నడు నన్ను పలకరించలేదు, నేను రోగినై ఉంటే నాకు వైద్యం చేపించలేదు, మీరు నన్ను పట్టించుకోలేదు, నిత్య నరకానికి వెళ్ళండి. భక్తి అంటే.